ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. జానకికి చదువంటే చాలా ప్రాణం. చాలా బాగా చదువుతుంది. ఆమెకి అమెరికా యూనివర్సిటీలో సీటు వచ్చింది. పై చదువుల కోసం అమెరికా వెళ్ళిపోయింది. చిన్నతనం నుంచి జానకికి రాములవారంటే అమితమైన భక్తి. వాళ్ళ కుటుంబం మొత్తం రామచంద్రమూర్తిని కొలిచేవారు. అందుకే వాళ్ళ ఇంట్లో పుట్టిన ఆడబిడ్డకి జానకి అని పేరు పెట్టుకున్నారు. తను ఏ పని చేస్తున్నా రామజపం చేయడం మాత్రం మానేది కాదు. ఎప్పుడూ రామా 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 అంటూనే ఉండేది. అమెరికాలో తను ఉంటున్న చోటు నుండి యూనివర్సిటీకి వెళ్లాలంటే ముప్పై కిలోమీటర్లు ప్రయాణం చేయాల్సి ఉంటుంది. ఈ దారిలో ఒక ఐదు కిలోమీటర్ల ప్రాంతం చాలా భయంకరమైన వాళ్ళు ఉంటారు. వాళ్ళు మత్తు పదార్థాలకు అలవాటు పడిపోయి రోడ్ల మీద పడి దొర్లుతూ ఉండేవాళ్ళు కొందరైతే, దొరికిన వాళ్ళని దొరికినట్లు దోచుకునేవాళ్ళు కొందరు, కనపడిన వాళ్ళని కనపడినట్టే కాల్చి పారేసేవాళ్ళు కొందరు. అంత భయంకరమైన ప్రదేశం ఆ ప్రదేశం. సాధారణంగా అక్కడ ఎవరూ కార్లు ఆపరు, వేగంగా వెళ్ళిపోతూ ఉంటారు. పొరపాటున అక్కడ ఆగితే ఇక వాళ్ళు ఇళ్ళకి చేరడం అసాధ్యమే. అలాంటి ప్రదేశాన్ని జానకి తన కారులో వేగంగా దాటేసి యూనివర్సిటీకి వెళుతుంది. అలాగే ఒకరోజు కాలేజీ అయిపోయాక ఇంటికి వెళుతున్న సమయంలో ఆ ప్రదేశానికి రాగానే కారు ఆగిపోయింది. జానకి చాలా కంగారు పడిపోయింది. కారు దిగి నడుచుకుంటూ వెళ్లాల్సిన పరిస్థితి ఎదురైంది. ఏం చేయాలో అర్థం కాక ఒంటరిగా వెళుతున్న జానకి రామా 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 అంటూ భయపడుతూ నడుస్తోంది. అక్కడ ఉన్న వాళ్ళంతా ఆమెను చూసి పక్కకు జరుగుతున్నారు. అక్కడకు కొంత దూరంలో జానకి స్నేహితుడు ఒకడు కనిపించాడు. అతడిని చూసి అమ్మయ్య అనుకుంది. ఆ అబ్బాయికి చెయ్యి ఊపింది. ఆ అబ్బాయి కూడా పలకరింపుగా చెయ్యి ఊపి తన పని తాను చేసుకుంటున్నాడు. జానకి ఎలాగైతేనేం క్షేమంగా ఇంటికి చేరుకుంది. మర్నాడు కాలేజీకి వెళ్ళినప్పుడు ముందు రోజు కనిపించిన అబ్బాయి కాలేజీలో కలిశాడు. జానకిని పలకరించాడు. నిన్న పోలీసులు నిన్నెక్కడికి తీసుకెళ్లారు అని అడిగాడు. అది విన్న జానకి ఆశ్చర్యపోయింది. ఏంటి, నన్ను పోలీసులు తీసుకెళ్లారా? ఏం మాట్లాడుతున్నావురా అంది. నిన్న నీ వెనుక ఇద్దరు పోలీసులున్నారుగా, వాళ్ల గురించి అడుగుతున్నాను అన్నాడు. నిన్న నా కారు ఆగిపోతే ఒక్కదాన్నే నడుచుకుంటూ వెళ్ళాను, పోలీసులెవరూ రాలేదే అంటూ ఆశ్చర్యంగా చెప్పింది జానకి. అదేంటి జానకి అలా అంటున్నావు? నా కళ్ళతో నేను వాళ్ళని చూశానుగా, అంత ఎత్తున్నారు, అందుకనేగా ఆ రోడ్డు మీద పడి దొర్లుతున్న వాళ్ళంతా పక్కకు జరిగి నీకు దారిచ్చారు. వాళ్లను చూసి నాకు కూడా దగ్గరకు రావడానికి భయమేసింది అని చెప్పాడు. ఇదంతా వింటున్న జానకి నిన్న జరిగింది గుర్తు తెచ్చుకుంది. అవును, నేను నడుస్తుంటే నా దగ్గరగా వద్దామని చూసిన వాళ్ళు కూడా పక్కకు జరిగి నాకు దారిచ్చారు. అంటే నా వెనుక పోలీసులుగా వచ్చింది ఎవరు? నేను అక్కడి నుంచి ఇంటికి వెళ్లేదాకా రామా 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 అంటూనే కదా ఉన్నాను అనుకుంటూ నిన్న జరిగిందంతా గుర్తు తెచ్చుకుని సంభ్రమాశ్చర్యాలకి లోనయ్యింది. నాకు బాగా గుర్తుంది, కారు ఆగిన తర్వాత నాకెంతో భయమేసింది. కానీ ఏదో శక్తి నన్ను నడిపిస్తుందని అర్థమైంది. లేకపోతే అంత దూరం ఒంటరిగా ఎలా నడవగలను, అది వాళ్ల మధ్యలోంచి అనుకుంది. అంటే నా వెనుక వచ్చిందా రామలక్ష్మణులా అని అనుకుంటూ చెప్పలేని భావోద్వేగానికి గురయ్యింది. భగవన్నామం మానకండి. అది మీకు శ్రీరామ రక్షలా పనిచేస్తుంది. మీకు తెలియకుండానే మీ చుట్టూ ఒక రక్షణ వలయాన్ని ఏర్పరుస్తుంది. నిత్యం భగవన్నామం చెబుతూ ఉందాం. జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః.